ఓకే, ఇబ్రహీంపట్నం నియోజకవర్గంలోని మంచాల మండలం ఆరుట్ల గ్రామంలో ఏదైతే బుగ్గ జాతర ఏర్పాట్లను పరిశీలించడానికి ఏసీపీ గారు ఇక్కడికి రావడం జరిగింది. వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అసలు ఏర్పాట్లు ఏ రకంగా చేశారు, ఎట్లా ప్రజలకు ఎట్లాంటి ఇబ్బందులు లేకుండా చేశారా, ఎట్లా ఉంది సార్?
అమ్మ, ఈసారి గతంలో కన్నా భిన్నంగా ఏర్పాట్లు చేయడం జరిగింది. మనం ఇక్కడ మెయిన్ మనకు ట్రాఫిక్ సమస్య ఎక్కువ ఉండేది. ఆ ట్రాఫిక్ సమస్య కోసం ఎక్కువ దాని మీద కాన్సన్ట్రేట్ చేసాము. పార్కింగ్ ప్లేస్లు అన్నీ కూడా ఒక 3 రోజుల ముందే వాటిని అన్నిటి లెవెల్ చేయించి, మీరు చూసినట్లయితే ఎక్కడ వెహికల్స్ అక్కడికి ఫస్ట్ పార్కింగ్ ఫిల్ అయితే second parking, second parking fill అయితే థర్డ్ పార్కింగ్ లెవెల్లో పెట్టిస్తున్నాం. టూ వీలర్ కూడా సపరేట్ ఏర్పాట్లు చేయడం జరిగింది. మాకు ఛాలెంజ్, మెయిన్ ఛాలెంజ్ అది చేసాము. తర్వాత సెకండ్ ఏంటంటే, మీరు ఇంతకుముందు కూడా చూసి ఉండొచ్చు, ఈ షాప్స్ అన్నీ కూడా సిమెంట్ రోడ్డు మీద వచ్చేసి ఉండేటివి. ఈసారి అలా లేకుండా మా ఇన్స్పెక్టర్ గారు ముందుగానే వాటికి అన్నిటికీ 10 ఫీట్ సిమెంట్ రోడ్ నుంచి చేయడం వల్ల ఎక్కువ మంది భక్తులు ఫ్రీగా మూవ్మెంట్ చేసేయడానికి అవకాశం కలిగింది. దాంతోపాటు అమ్మ, ఇక్కడ ప్రతి చోట మీరు ఎక్కడ చూసినా కానీ సీసీ కెమెరాలు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సీసీ కెమెరాలన్నీ మన ముందున్న కమాండ్ కంట్రోల్తో లింక్ అయినాయి. ఆ లింక్ అయిన అక్కడ నుంచి రెగ్యులర్గా డే అండ్ నైట్, అంటే మనకు ఈ రోజు ఒక్కరోజు, నిన్న ఒక్క రోజు మాత్రమే నైట్ ఉండేది. రేపటి నుంచి 30వ తారీఖు వరకు 9 గంటలకు ఎవరు ఉండరు ఇక్కడ. దాన్ని ఆ 9 గంటలకు ఉండి ఉండే దాన్ని కూడా కంటిన్యూస్గా మానిటర్ చేస్తూ వస్తున్నాము. ఇవి ఓన్లీ లా అండ్ ఆర్డరే కాకుండా మనకు బయట నుంచి ఒక platoon, CR platoon, men platoon, ఓ platoon women platoon, ఓ special party కూడా రావడం జరిగింది. వీటితో పాటు స్పెషల్ టీంలు, she teams, తర్వాత క్రైమ్స్కి సంబంధించిన టీంలు, ట్రాఫిక్ సంబంధించిన వాళ్ళు కూడా బయట చేస్తున్నారు. గతంలో కన్నా ఈసారి మేము దాదాపు 188 మంది స్టాఫ్ను ఈసారి వాడడం జరుగుతుంది. వీళ్ళందరూ 2 షిఫ్ట్లో పనిచేస్తున్నారమ్మా. ఇప్పటి వరకు అయితే అంతా ప్రశాంతంగా జరుగుతుంది. ఈరోజు మనకు అన్ని రోజుల్లో కన్నా ఎక్కువ ఈరోజు 15th ఎక్కువ ఉంటుంది. తర్వాత శనివారము, ఆదివారం, సోమవారము, ఇట్లా మనకు 3 శనివారాలు, 3 ఆదివారాలు, 3 సోమవారాలు వస్తున్నాయి. ఆ రోజు కూడా సేమ్ బందోబస్తు ఏర్పాటు చేస్తాం. భక్తులకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా చూసుకుంటాం.
ఓకే సార్, అంటే ఎక్కువగా విఐపీలు వచ్చే ఛాన్సెస్ కూడా ఉన్నాయి కాబట్టి వారికి ఎట్లాంటి సౌకర్యాలు కల్పించడం జరిగింది? ఇప్పటి వరకు ఎవరెవరు ఇక్కడికి వచ్చి స్వామివారిని దర్శించుకున్నారు?
అమ్మ, విఐపీల కంటే భక్తులు అందరికీ సమానంగానే. కాకపోతే మన ఎమ్మెల్యే గారు మార్నింగ్ రావడం జరిగింది. ఎవరైనా కానీ అక్కడ వెహికల్స్ ఆపేసి మా పోలీస్ అవుట్ పోస్ట్ నుంచి ఇటువైపుకు వెహికల్స్ ఎవరు అలౌ చేయరు. అక్కడనే ఆపేస్తారు. అక్కడ నుంచి దిగి అందరూ నడిచి రావాల్సిందే. దేవుని దగ్గర అందరు సమానమే. ఒక వెహికల్ ఎవరైనా వస్తే మా పోలీస్ అవుట్ పోస్ట్ ఉండే వెనకల విఐపి పార్కింగ్ ఉంది, దాంట్లో పెట్టిస్తాం. మిగతా అందరూ అక్కడ నుంచి నడిచి రావాల్సి ఉంది.
ఓకే సార్, భక్తులకు ఏమన్నా సౌకర్యం కలిగినట్లయితే మీరు ఏమన్నా టోల్ ఫ్రీ నెంబర్ ఏమన్నా ఏర్పాటు చేయడం జరిగిందా, లేదంటే 100కే కాల్ చేయాలా?
అమ్మ, ఇక్కడ సెల్ ఫోన్ సిగ్నల్స్ రావు.
కాబట్టి మేము మైక్లో కూడా అనౌన్స్మెంట్ చేస్తున్నాం. మా వాళ్ళు అక్కడ ఉన్నారు, మైక్లో అనౌన్స్మెంట్ చేస్తున్నారు. ఏం ప్రాబ్లమ్ ఉన్నా అక్కడ మన కంట్రోల్ రూమ్ దగ్గర చెప్తే మాకు అక్కడ నుంచి మంచాల కాంటాక్ట్ ఉంది, వాయిస్ కాంటాక్ట్. అక్కడ నుంచి వాళ్ళకి అవి చేపిస్తాము. ఈరోజే ఎయిర్టెల్ వాళ్ళతో కూడా మాట్లాడడం జరిగింది. అక్కడ ఎయిర్టెల్ టవర్ ఇక్కడ టెంపరీ టవర్ పెట్టడానికి ప్రయత్నం చేస్తున్నాము.
ఓకే సార్, ఇక్కడ ఈ ఆరుట్ల గ్రామంలో ఏ ఏ పిఎస్ల నుంచి ఇక్కడికి సిబ్బందిని తీసుకురావడం జరిగింది? అంటే ఓన్లీ ఇబ్రహీంపట్నం మంచాల పిఎస్ఏనా లేకపోతే ఇబ్రహీంపట్నం యాచారం పిఎస్ వాళ్ళు కూడా?
లేదమ్మా, ఇప్పుడు ఇబ్రహీంపట్నం డివిజన్ కింద నాకు 6 పోలీస్ స్టేషన్లు మీకు తెలుసు.
అవును.
ఆ 6 పోలీస్ స్టేషన్లో స్ట్రెంత్, అది కాకుండా నేను ఇంతకుముందు చెప్పిన ఏఆర్ ప్లాటూన్స్, స్పెషల్ పార్టీ, తర్వాత ఉమెన్ ప్లాటూను, ఇక she teams, crimes, traffic వాళ్ళు, ఇవన్నీ ఎక్స్ట్రా వింగ్స్, పోలీసులో ఉండే ఎక్స్ట్రా వింగ్స్ కూడా తీసుకురావడం జరిగిందమ్మా.
Okay sir, thank you so much. Thank you.
Thank you, thank you.
Thank you sir.
The lunch చేసినావా? దా అక్కడికి దా.
చేశాను సార్, కొంచెం విజువల్స్ తీసుకునేది ఉంది. ఈ